డాక్టర్ జయగోపాల్కి ఘన నివాళులర్పించిన అతిరథ మహారథులు. కుల, మత, మడ ఆచారాలకు వ్యతిరేకంగా ఉద్యమించిన నేత జయగోపాల్. బాల్యం నుండే ఆచార సాంప్రదాయాలకు వ్యతిరేకంగా కృషి చేస్తూ కడదాకా అదే ఆలోచనతో, ఉద్యమాలతో జీవించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ జయగోపాల్ అని ప్రముఖ విప్లవ కవి సివి తనయుడు ఉదయ్ భాస్కర్ అన్నారు. ద్వారకానగర్ పౌర గ్రంథాలయంలో ఈరోజు జరిగిన జయగోపాల్ ప్రథమ వర్ధంతి సభలో ప్రసంగిస్తూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మూఢనమ్మకాల నిర్మూలనకి విశేష కృషి చేస్తున్న భారత నాస్తిక సమాజం వ్యవస్థాపకుడు డాక్టర్ జయగోపాల్ దేశ ప్రజల్ని మూఢనమ్మకాల నుంచి జాగృత చేయడంలో ఆయన పోషించిన పాత్ర కీలకమని అన్నారు. రైటర్స్ అకాడమీ చైర్మన్, ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ రమణమూర్తి మాట్లాడుతూ బాల్యం నుంచి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ పెరియార్ రచనల ద్వారా ప్రభావితమై జీవితాంతం మతోన్మాద శక్తులపై పోరాడారన్నారు. తన ఉపన్యాసాల ద్వారా, పుస్తకాల ద్వారా ఎంతో మందిని ప్రభావితం చేశారన్నారు. ప్రస్తుతం దేశంలో మతోన్మాదులను విస్తరింపజేసి కలహాలు సృష్టించడమే కాకుండా అనేక మంది చావుకి పాలకులు కారణమవుతున్నారని, పేదలు మరింత పేదలుగా మారిపోతున్నారని, ప్రస్తుత పరిపాలన ఎలా ఉందో జయగోపాల్ రచనలు చదివితే తెలుస్తుందని, ఆనాడు జయగోపాల్ చెప్పినట్టే నేడు మతం పిచ్చిలో ప్రజల్ని నెట్టి పాలకులు దోపిడీ చేస్తున్నారన్నారు.
భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ సభ్యుడిని. బాల్య దశ నుంచే మూఢనమ్మకాలపై ఎలుగెత్తిన మహామేధావి నాయకుడు డాక్టర్ జయగోపాల్ గారు. ప్రపంచంలో ఏ మేధావికి 6 సంవత్సరాల నుంచి మూఢనమ్మకాలపై వ్యతిరేకించాల్సిన అవసరం రాలేదు. కానీ జయగోపాల్ విషయంలో ఇంటి నుంచే మూఢనమ్మకాలపై వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఆ స్ఫూర్తితోనే 12 సంవత్సరాల వయసులో భారత తన ఇంటి నుంచి బయటకు వచ్చారు. కేవలం మూఢనమ్మకాల మీద వ్యతిరేకించినందుకే ఇంటి నుంచి వెలివేయబడ్డాడు. ఆ స్ఫూర్తితో 16 సంవత్సరాల శారదను పెళ్లి చేసుకొని 1972లో భారత నాస్తిక సమాజం ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి 52 సంవత్సరాల పాటు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్న జయగోపాల్ గారు గత సంవత్సరం మరణించడం జరిగింది. ఆ మహానుభావుని ఆశయాలను పుణికిపుచ్చుకొని మరింత ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో ప్రథమ వర్ధంతిని ఈరోజు జరుపుతున్నాము.